ఈ సినిమాలో ఇంకోటి ఏంటంటే ఫ్యాన్స్ కి నిరాశపరి నిరాశపరిచింది దావుదీ సాంగ్ లేపేశారు భయ్య. హాయ్ గాయ్స్, దేవర మూవీ రివ్యూలకు అయితే డైరెక్ట్ గా వెళ్ళిపోదాం. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, వీడియో కొంచెం లెంత్ ఎక్కువ కావచ్చు. ఇక దేవర మూవీ రివ్యూ ఏంటంటే, అజయ్ ఒక పోలీసు ఆఫీసర్ అనమాట, ఒక కాపు. ఒక ఈవెంట్ పెద్దగా ప్లాన్ చేస్తుంటారు. ఆ ఈవెంట్ కి మూడు రాష్ట్రాల సీఎంలు అందరూ వస్తుంటారు. అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేయడానికి లేదంటే మారణాయుధాలు తీసుకురావడానికి అయితే ఒక సముద్రంలో నుంచి వస్తుంటాయి. అక్కడ ఆపాలి అనే ఒక ఉద్దేశంతోనే విజయ్ అయితే ఎన్టీఆర్ గారు ఉన్నటువంటి దేవరా వాళ్ళ ఊరికైతే వస్తాడనమాట. అక్కడికి వచ్చిన తర్వాత స్టోరీ స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రకాష్ రాజ్ గారు అయితే నరేట్ చేస్తారు. స్టోరీ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఆయుధాలు ఎందుకు ఆపేశారు, అసలు ఇంతకు ఏం జరిగింది అనేది ప్రకాష్ రాజ్ గారు స్టోరీ వివరిస్తూ ఉంటాడు. సో మొత్తం స్టోరీ చెప్పను, కానీ ఈ మూవీలో ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే దేవరగా నటించినటువంటి ఎన్టీఆర్ గారు మాత్రం ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేసినారు. ఇంకా ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే అసలు ఆ స్క్రీన్ ప్రజెన్స్ ఉంటది. దేవర ఓన్లీ దేవర, వర కాదు, వర వేరే, దేవర సన్నే వర అనమాట. స్క్రీన్ ప్రజెన్స్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటది. మనకి ఎన్ చాలా రోజుల నుంచి ఆయుధ పూజ సాంగ్ రిలీజ్ చేస్తాం రిలీజ్ చేస్తామని రిలీజ్ చేయలేదు. కానీ ఆయుధ పూజ సాంగ్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఎన్టీఆర్ గారి ఆయుధ పూజ సాంగ్ లో స్క్రీన్ ప్రజెన్స్ అయితే చాలా బాగుంది. ఎన్టీఆర్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ బీజిఎం కానీ ఫస్ట్ హాఫ్ లో మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందంట. కాకపోతే నాకు అర్థం కానిది ఏంటంటే దేవర సేమ్ రాబరీలోనే ఒక పార్ట్, కాకపోతే రియలైజ్ అయిన తర్వాత ఓకే నేను వెళ్ళే దారి తప్పు రియలైజ్ అయిన తర్వాత సంద్రం మీదకి ఎవరిని వెళ్ళకుండా చేస్తుంటాడు. అది చేసేదేదో వాళ్ళకి కన్సైన్మెంట్ ఇచ్చిన వాళ్ళని చంపాలి కానీ ఆ సైఫ్ అలీ ఖాన్ అడ్డుకోవడం ఏందో నాకైతే అర్థం కాలేదనమాట. అదొక మైనస్ పాయింట్. ఇంకోటి ఏంటంటే దేవర సినిమా ఎంత ఫస్ట్ హాఫ్ బాగా హైప్ పైకి హైప్ లేపుతాడో సెకండ్ హాఫ్ అంతే విధంగా కింది వాడేశాడు అనమాట. సెకండ్ హాఫ్ ఎందుకు కింది వాడేశాడంటే ఫస్ట్ హాఫ్ అంతా ఒక సినిమా ఒక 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 వరల్డ్ లోకి తీసుకెళ్తున్నట్టు ఉంటుంది సినిమా. ఫస్ట్ హాఫ్ మొత్తం ఆ రత్నవేలు సూపర్ ఎక్స్ట్రాడినరీగా తీసాడు అనమాట. ఆ తర్వాత ఏమైందంటే సెకండ్ హాఫ్ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ హాఫ్ లో ఒక సినిమా చూసినామన్న ఫీలింగ్ వచ్చేస్తుంది, సెకండ్ హాఫ్ లో ఇంకో సినిమా చూసినామన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. సెకండ్ హాఫ్ లో ఎందుకు ఆ ఫీలింగ్ వస్తుందంటే హీరో జాహ్నవిని నాలుగే నాలుగు షాట్లలో చూపిస్తాడు. Heroine introduction and heroine hero heroine తో ఒక సాంగ్, ఆ నెక్స్ట్ తర్వాత హీరో హీరోయిన్ ఇంకోటి నార్మల్గా మామూలుగా మందాగే ప్లేస్ లో అదొకటి, లాస్ట్ ఫైనల్ గా ఇంకో సాంగ్, అంతే. నాలుగే నాలుగు సార్లు చూపిస్తారు హీరోయిన్ ని. ఇంకాస్త కొంచెం బెటర్ క్యారెక్టర్ ఇచ్చి ఇంకాస్త కొంచెం స్క్రీన్ టైం డ్యూరేషన్ పెంచింటే బాగుండేది అనేది అయితే జాహ్నవి ఫ్యాన్స్ అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే అసలు ఎందుకు ఇంత ల్యాగ్ చేస్తున్నాడు అనేది అయితే అసలు అర్థం కాలేదు. చాలా మంది తల పట్టుకున్నారు.
ఈ సినిమాని ఇదే పార్ట్ లో పూర్తి చేయొచ్చు, అసలు సెకండ్ పార్ట్కి ఎందుకు లింక్ చేసినాడు అనేది అయితే ఇది మెయిన్ మ్యాటర్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ హాఫ్ ప్రజెన్స్ లో ఒక షిప్ పైన మీరు ట్రైలర్ లో చూసినట్టు ఒక షిప్ పైన పరిగెడుతూ ఉంటారు, కింద గార్డ్స్ అన్నమాట, మన పోస్టల్ గార్డ్స్ కింద ఉంటారు. అన్-, ఆ, అంత స్పీడ్ లో పరిగెడుతుంటే కూడా వాళ్ళకి సౌండ్ రాకపోవడం ఏందో నాకు అర్థం కాలే. ఇదొక మెయిన్ మైనస్ పాయింట్ అన్నమాట. సెకండ్ హాఫ్ లో కొంచెం బీజిఎం ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసింటే ఇంకా బాగుంటుండేదేమో అనిపించింది అనమాట. సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ మాత్రం బాగుంది, కానీ సెకండ్ హాఫ్ లో ఎట్లుంటదంటే సంద్రం ఎక్కినప్పుడల్లా బెదిరించే బదులు ఒకటేసారి ఇవి ఆ, ఎవరైతే కన్సెంట్మెంట్ ఇచ్చారో వాళ్ళని చంపేసింటే బాగుంటుంది, ఆడికి ఎండ్ అయిపోతుండే కదా అనేది అయితే ఆ రన్ అవుతున్న రన్ అవుతూ ఉంటుంది అనమాట మైండ్ లో. యాజ్ it is గా ఇంటర్వెల్ లో ఒక ట్విస్ట్ అది ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ క్లైమాక్స్ లో ట్విస్ట్ మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ట్విస్ట్ రివీల్ చేసిన తర్వాత ఎందుకు రివీల్ చేసినాం అనేది అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మన బాహుబలిలో ఆ కట్టప్ప ప్రభాస్ని ఎలాగ ఏ విధంగా అయితే చంపాడో ఆ ట్విస్ట్ కూడా సేమ్ కొంచెం యాజ్ it is ఆ విధంగానే ఉంటుంది. ఓవరాల్ గా ఈ సినిమా ఎట్లా అంటే ఆ కొరటాల శివ కొంచెం ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసి సిక్స్ ఇయర్స్ తర్వాత ఎన్టీఆర్ గారు సింగిల్ స్క్రీన్ పైన కనపడుతున్నాడు అంటే ఏ విధంగా స్టోరీ రాసి ఉండాల్సింది. ఫస్ట్ హాఫ్ లో ఇచ్చిన హై అండ్ ఫస్ట్ హాఫ్ లో ఇచ్చిన ఇంప్రూవ్మెంట్ సెకండ్ హాఫ్ లో కూడా అదే విధంగా కంటిన్యూ చేసింటే బాగుండేదైతే నాకైతే అనిపించింది అనమాట. ఒకవేళ మీరు కూడా ఈ సినిమా చూసింటే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.